హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. చక్కగా ఉండండి, మంచిగా మీ మీద మీరు ధ్యాస పెట్టుకోండి. మీ ఏదైతే వర్క్స్ ఉంటాయో, ఏవైతే లైఫ్లో ఉన్న ప్రతి ఒక్క నిమిషం, ప్రతి ఒక్క సెకండ్ మనం ఇంట్రెస్ట్గా చేసుకోవాల్సిందే. ఒకరోజు ఈ జర్నీలో ఉన్న వాళ్ళకి మార్నింగ్ అనేది, నైట్ అనేది అసలు తెలియకుండా మనము గడుపుతూ ఉంటాము. దాంట్లో అంటే కొత్తగా జర్నీలో స్టార్ట్ అయిన వాళ్ళకి అసలు ఇది ఏంటి అనేది కూడా తెలియదు అనమాట. అంత కష్టంలో ఉంటారు. వాళ్ళందరికీ గాడ్ ఎప్పుడు తోడుగా ఉండాలి. ఒక పర్పస్తోనే భగవంతుడు అనేది ఈ జర్నీలో తీసుకొస్తారు. మీరు ఎప్పుడు మన భాషలో చెప్పాలంటే పరేషాన్ అవ్వద్దు. పర్పస్తోనే ఈ జర్నీలోకి తీసుకొస్తాడు గాడ్. మనము పరేషాన్ అవ్వద్దు, దేవుడు చూసుకుంటాడు. ఫస్ట్ మీరు ఏడ్చేది, మీరు బాధపడేది, మీరు కష్టపడేది ప్రతి ఒక్కటి కౌంట్ డౌన్ అవుతూ ఉంటుంది. కౌంటింగ్లో ఉంటారు. మీరు ఎప్పుడైతే మీరు ఏంజిల్స్ నంబర్స్ మీ కళ్ళ ముందు కనబడతాయో అప్పుడు మీరు జర్నీలో స్టార్ట్ అయినట్టు అని అర్థం అనమాట. ఓకేనా? అది లేడీస్ అయినా జెంట్స్ అయినా ఒకటేనండి. భగవంతుడు ఆత్మని చూస్తాడు, జెండర్ అనేది చూడరు అనమాట. దీంట్లో ట్రాన్స్జెండర్ కానివ్వండి, లెస్బియన్స్ కానివ్వండి, మళ్ళీ మగవాళ్ళు కానివ్వండి, ఆడవాళ్ళు కానివ్వండి, అందరూ ఉంటారు. దీనికి ఏజ్ లిమిట్స్ అనేది చిన్నపిల్లలు అయితే రారు, పెద్దవాళ్ళే వస్తారు. ఏదైతే హోస్ట్లో ఉన్న వాళ్ళు, మంచి చెడు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అనేది దీంట్లో ఉంటారనమాట. ఓకేనా? చాలామంది చాలా చాలా క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. అక్క ఇది ఎట్లా అవుతుంది, ఏమవుతుంది, మాకు ఇది చేసేసేయండి అంటున్నారు. అందరిలాగా నేను టారోస్ అంటే ఏదో జస్ట్ నేను రీడింగ్ చేసేసి మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకునే అని ఇంటెన్షన్ కాదండి. నేను ధ్యానంలో కూర్చున్న తర్వాత నేను ధ్యానంతోనే భగవంతుడు ఇచ్చిన మాటలతోనే నేను ఇప్పుడు కూడా నేను చేసేది కూడా అట్లనే చేస్తాను అనమాట. అందుకే ఒక్కోసారి కూడా నైట్ అందుకే అవుతుంది. భగవన్ నామ స్వరూపణం భగవన్ భగవంతుడికి చేసిన తర్వాతనే, నాకు దీపం పెట్టిన తర్వాతనే అనేది నేను చూసుకుంటాను. అది ఇది నా సోల్ పర్పస్ అండి. ఇది భగవంతుడు నాకు ఇచ్చిన దారిలో నేను ఇది చేస్తాను అని నేను ఇప్పుడు అనుకోలేదు. గాడ్ నడిపిస్తున్నారు, చేపిస్తున్నారు. అది ప్రతి నిమిషం ప్రతి సెకండ్ ఉంటుంది. నేను షార్ట్ వీడియోలు పెడుతున్నాను అనేది కూడా నాకు తెలియదు. నిజంగా మీకు చెప్తున్నా, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను. నేను మీకు తెలుసు కదా, నేను నిజం నిక్కచ్చిగా మాట్లాడతాను కాబట్టి నన్ను చాలా ఇష్టపడే బ్రదర్స్ సిస్టర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ ధన్యవాదములండి. నిజాన్ని ఇష్టపడే వాళ్ళు దీంట్లో పర్ఫెక్ట్గా చూసినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. చాలామంది అడుగుతున్నారు, అక్క మీ పేరు ఏందన్న. నా పేరు జ్యోతిక అండి.
ప్రతిసారి నా వీడియో స్టార్ట్ కాగానే చాలామంది రిక్వెస్ట్ కూడా చేస్తున్నారు, అక్క మీ పేరు చెప్పండి అని. నాకు ఏజ్తో ఏం లిమిట్ లేదండి, ఏ జెండర్తో కూడా అవసరం లేదు. నన్ను అందరూ అక్కనే పిలవచ్చు. నాకు సెవెంటీ సిక్స్ ఇయర్స్ వాళ్ళు, ఎయిటీ సిక్స్ ఇయర్స్ వాళ్ళు కూడా నన్ను అక్కనే పిలుస్తారు. I feel very great when I am telling. నేను ఎప్పుడైతే మీకు చెప్తానో అక్క అని అన్నవా అన్నప్పుడు ఆప్యాయంగా ఉంటుంది. అమ్మ అంటే మీరు మీ బాధలు చెప్పలేరు, ఒక అక్కకైతేనే చెప్తారు. అమ్మ అయితే తిడుతుంది, అక్క అయితే అర్థం చేసుకుంటుంది. ఓకేనా? ఆ ఆ ఒక్క ఇంటెన్షన్తోనే అక్క అని పిలువమంటానండి. మరి ఇంకెట్లాంటిది ఏం లేదు నాకు. మీ ప్రేమతోని నాకు ఎట్లా పిలిచినా పర్వాలేదు. కాకపోతే మీరు నాకు కాల్ చేసినప్పుడు ఏంటంటే నమ్మకంతోనే చేయండి, నమ్మకంతోనే చేయండి. నేను ఎక్కువ ఆర్భాటాలు పెట్టను, మీకు తెలుసు. నా పాత సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఎవరైతే ఉన్నారో సునీత గారు, శోభ గారు, నరసింహరా నరసింహాచారి గారు, ఇంకా సార్, ఇంకా చాలామంది ఉన్నారు. సత్యనారాయణ సార్ గారు ఉన్నారు, చాలామంది ఉన్నారు. కృష్ణవేణి గారు ఉన్నారు, ప్రసన్న మేడం ఉన్నారు, దివ్య గారు ఉన్నారు, రవి సారు ఉన్నారు, లక్ష్మి గారు ఉన్నారు, చాలామంది ఉన్నారండి, చాలామంది అని ఇప్పుడు మీ పేర్లు చెప్పిన వాళ్ళకి మీ వాళ్ళకి ఏం తెలియదు, ఎందుకంటే వాళ్ళు ఈ వీడియోస్ చూడరు, మీరే చూస్తారు. వాళ్ళ గురించి మీరు చూస్తారు కానీ మీ గురించి వాళ్ళు చూసే చూసేది ఉండనే ఉండదు అనమాట. మీరు ఏమాత్రం భయపడని అవసరం లేదు, ఎందుకంటే మీరు అనేది మీకే తెలుసు, నాకే తెలుసు, వాళ్ళకి తెలియదు కాబట్టి. ఓకే, మీ మనసులో వ్యక్తి మార్నింగ్ నుంచి ఏమనుకుంటున్నారు, ఏంటి నైట్ మొత్తం ఏమి ఆలోచిస్తారు అనేది మీరు మీరు ఒకసారి తన పేరు అనేది ఒక త్రీ టైమ్స్ తన పేరు మీరు తలుచుకోండి, తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. చాలామంది ఇక్కడ డిఎఫ్ అంటే ఏంటక్క అని కూడా అడుగుతున్నారు. డిఎఫ్ అంటే పార్వతీ తత్వం, డిఎం అంటే శివుడి తత్వం అనమాట. ఇది ఆడవాళ్ళల్లో అయినా మగవాళ్ళల్లో అయినా కూడా ఉంటుంది. మోస్ట్ ప్రాబ్లీ ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఆడతత్వం ఎవరైతే పార్వతీదేవి డిఎఫ్ డివైన్ ఫెమినీ అని ఉన్నారో వాళ్ళు మగవాళ్ళల్లోనే ఎక్కువ శాతం ఉంటారు. మగవాళ్ళు ఎట్లా మీకు తెలుస్తుందంటే మీకు ఏంజల్స్ నంబర్స్ కనబడుతూ ఉంటాయి జర్నీలోకి వచ్చిన తర్వాత. మీరు ఎవరినైనా ఇష్టపడి కూడా మీరు చాలా షాకింగ్లో ఉంటారు, నేనేంటి ఎందుకు వీళ్ళని, ఈమెను ఎందుకు ఇష్టపడుతున్నా, ఈయనని ఎందుకు ఇష్టపడుతున్నా అని అనుకుంటారు. దీంట్లో జెండర్ అనేది మీకు చెప్పినా కదా, ప పరమేశ్వరుడు జెంట్స్లో కూడా ఉంటారు, లేడీస్లో కూడా ఉంటారు. లేడీస్లో వాళ్ళ తత్వం అనేది నా పాత వీటిలోంటి వీడియోస్ బాగా చూడాలి అంటే దీని గురించి తెలుసుకోవాలి అనే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి పాత వీడియోస్ చూడండి. నేను క్లియర్గా చెప్పేసిన నేను అయినా అని ఒక్కోసారి కొంతమంది బాగా క్వశ్చన్స్ అడిగినప్పుడు చెప్తూ ఉంటారు అనమాట. ఓకేనా? ఓకేనండి. ఎవరైతే నాకు చక్కగా నాకు నాకు కామెంట్స్ రాయడమే కాకుండా నాకు మోటివేట్గా నాకు లైక్ కూడా మీరు లైక్ చేయండి. నాకు లైక్ చేయకపోతే నాకు రీడింగ్ అనేది ఇంట్రెస్ట్ ఉండట్లేదు. దయచేసి రీడింగ్ చేసే రీడింగ్ చేసేటప్పుడు నాకు మోటివేషన్గా ఉంటుంది అనమాట మీరు లైక్ చేస్తే. ఓకేనా? వ్యూస్ అయితే వస్తూ ఉన్నాయి, thank you so much. కాకపోతే ఏంటంటే నాకు లైక్ చేయడం ఏంటి, కామెంట్ చేయడం ఏంటి, క్లైమ్ ఎందుకు చేసుకుంటలేరు మీరు? క్లైమ్ వద్దా మీకు? పాజిటివ్ నెగిటివ్ చెప్పానా అంత? నెగిటివ్ ఎందుకు చెప్పాలి? మనం దేంట్లో అయినా నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. పాజిటివ్ అనేది ఎవరు సరిగ్గా తీసుకోరు, నెగిటివ్ అనేది ఫాస్ట్గా తీసుకుంటారు. అది డబ్బుల కోసం చేసే రీడింగ్ వాళ్ళు చాలామంది నెగిటివ్ చేసేసి మిమ్మల్ని ఎమోషనల్ చేసేసి మిమ్మల్ని భయపడిపించి డబ్బులు లాగాలనుకుంటారు. నాకు కావాల్సింది ఇది సోల్ పర్పస్ అండి. నా ఆత్మకి నేను భగవంతుడికి ఇచ్చిన వాగ్దానంలో నేను చేసుకుంటుంది. గాడ్ ఇచ్చారు, భగవంతుడే నాకు ఈ పని చేయమని ఇచ్చిర్రు అనమాట. నేను చాలా పనులు చేశాను, కాకపోతే దేవుడిచ్చిన పని అంటే ఇది. నాకు నిజంగా భగవంతుడు నా చేతికి ఇచ్చి నీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ సేవ చేయపోనాడు అని నన్ను ఇక్కడ పంపించి కూర్చోబెట్టారు అనమాట. ఓకేనా? దయచేసి మీరు పాజిటివ్గా వినండి, పాజిటివ్గానే ఉండండి. ఇప్పుడు రామాయణంలో కూడా పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. లంకలో రావణాసురుడిని దేవుడిగా కొలిచే వాళ్ళు మన భారతదేశంలో రాముడిని దేవుడిగా కొలుస్తారు, ఆయనని విలన్గా చూస్తారు. అంటే అక్కడ లంకలో రాముడు విలను. నెగిటివ్ చూడండి, భగవంతుడు అందరూ ఒకటే. మరి ఇక్కడ మనకి రావణాసురుడు ఎట్లా విలనో అక్కడ లంకలో వాళ్ళకి, శ్రీలంకలో వాళ్ళకి రాముడు అనేది విలన్ అనమాట. అట్లా మనము చూడాలనుకుంటే రాయిలో కూడా శివుణ్ణి చూస్తాము, లింగాన్ని చూస్తాము. నమ్మని వాళ్ళకి లింగంలో కూడా రాయే కనబడుతుంది. నేను చెప్పేది ఏంటంటే మీరు నమ్మకంతో చూడండి, నమ్మకంతో మీరు ప్రశాంతంగా ఉండండి. ప్రశాంతంగా ఎట్లా అక్క మాకు చాలా టెన్షన్స్ ఉంటాయి, మాకు బాధ అవుతుంది, మీరు ఒకసారి ధ్యానంలో కూర్చోండి, మీకు తెలిసిపోతుంది మీ ఈ సోల్ పర్పస్ అనేది ఏంది, సోల్ అంటే ఏంది, ఈ జర్నీ అంటే ఏంది, ఒకరి గురించి మీరెందుకు తప్పిస్తున్నారు, మీరు వచ్చింది ఏంది, మీ పిల్లలేంది, మీ భర్త ఏంది, మీ బ్రతికేంది, మీరు ఇంకొకరి కోసం ఎట్లా ఎందుకు తప్పిస్తున్నారు? మీ భార్య ఉన్నారు, మీ పిల్లలు ఉన్నారు, మీకు బిజినెస్ ఉంది, మీ ఒక స్టేటస్ ఉంది. అట్లాంటిది మీరు జెంట్స్, మీరు ఎందుకు ఒకరి గురించి తప్పిస్తున్నారు? రాత్రిపూట మీకు తెలియకుండా ఎందుకు ఏడుస్తున్నారు? ఎవరికి చెప్పుకోలేనట్టుగా ఎందుకు మీ కళ్ళ నుంచి నీళ్ళు జలపాతంలాగా ఎందుకు కారిపోతున్నాయి? అవన్నీ తెలుసుకోవాలనుకుంటే మీరు ఫాలో అవ్వండి. నేను రోజుకొక టిప్స్ అనేది చెప్తూ ఉంటాను. ఫస్ట్ మనకి యూనివర్స్ ఇచ్చేసింది ఇది వచ్చేసి మనకు మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్యతుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. అవునండి, పన్నెండు రాసులు. దీంట్లో ఒక twenty, thirty, forty, fifty, sixty అంతవరకే రెజిగ్నేట్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ అనేది రెజిగ్నేట్ కాదు, ఎందుకంటే ఇది జనరల్ రీడింగు. మీ పేరుతోని పర్సనల్గా మీరు చేసుకుని మీ పేర్లతో చేసుకున్న దాన్ని అది హండ్రెడ్ పర్సెంట్ అనేది రెజిగ్నేట్ అవుతుంది. ఓకేనండి. ఇది ఫస్ట్ ఏంటంటే మనకు వచ్చింది వృశ్చిక రాశి వాళ్ళు వచ్చిండ్రు. ట్రాన్స్ఫర్మేషన్ డీప్, మీతోనున్న కనెక్షన్ ఏముంది ఎందుకు అనేది తెలిసి, అంటే ఇదేంటంటే వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు మీ గురించి అనేది వాళ్ళు కనెక్షన్లకు కొత్త వాళ్ళకు వచ్చిందనమాట. ఇది మీ కనెక్షన్ ఎందుకు మీరు నా ఆయనైనా ఆమె చెప్పినా కదా, ఇక్కడ జెండర్ కాదు, డిఎం అంటే శివుడి తత్వం, డిఎఫ్ అంటే పార్వతీ తత్వం. ఎవరైతే వృశ్చికం రాశి వాళ్ళు ఉన్నారో డిఎఫ్ అయినా డిఎం అయినా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట, మీతోనున్న కనెక్షన్ ఎందుకు ఇంత గాఢంగా ఉంది, ఎందుకు ఇరవై నాలుగు గంటలు మీరు నా మెదడులో తినేస్తున్నారు అనేసి వాళ్ళకి వాళ్ళదైతే ఏదైతే ఉందో మీ సైడు తిరగడానికి ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది అనమాట. అంటే గాడ్ ఎప్పుడైతే మీరు ఈ జర్నీలో పడతారో ఈ టైంలో ఉండాలి, ఈ టైం వరకు ఎండింగ్ అవ్వాలి, ఈ టైం వీళ్ళతోని ఈ సేవ చేయించాలని తీసుకొస్తారనమాట ఈ జర్నీలకి. మీతో ఉన్న కనెక్షన్ ఏదైతే ఉందో అది ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి డీప్గా మీ గురించి ఆలోచించడము జరుగుతుంది. ఈ ట్రా వృశ్చిక రాశి వాళ్ళు దీంట్లో వచ్చిన వాళ్ళ కొత్త వాళ్ళకి వచ్చిందండి. ఇంకోటి ఏంటంటే మన కర్కట రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎమోషన్స్ మీతో ఉన్న ఏదైతే మీతోని కనెక్షన్ ఇంతకుముందు ఉంది కదా, ఆ కనెక్షన్ అనేది బాగా ఎమోషనల్గా బాగా ఫీల్ అవుతున్నారు. రాత్రింబగలు అనేది మీ గురించి ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాళ్ళకున్న ఫ్యామిలీని మీకు ఎట్లా మెయింటైన్ చేయాలి, ఎట్లా మీతోని మాట్లాడాలి, ఎట్లా ఇంటరాక్ట్ అవ్వాలనేది కొంచెం డీప్గా ఆలోచించడం జరుగుతుందన్నమాట. ఓకే, మన యూనివర్స్ చాలా ప్రేమగా ఇవాళ చాలా చాలా కార్డ్స్ ఫజిల్ చేస్తుంటే వస్తున్నాయి. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఏం మాట్లాడుతుంది? దీవెనలు ఉన్నాయండి, దీవెనలు ఫస్ట్ మనము, నేను అదే అంట, అందుకే పాజిటివ్గా ఉండండి. చూడండి ఎట్లా వచ్చింది సన్, ఇవాళ ఏంటిది పొద్దున్న వచ్చే కార్డు రాత్రికి వచ్చింది. The sun అంటే కొత్త రోజు ఉంది మనకు కంపల్సరీ. ఇప్పుడు నైట్ ఏం చెప్తుంది సన్, ఏం చెప్తుంది? మీరేం బాధపడకండి, యూనివర్స్ మీతోనుంది, గాడ్ మీ ప్రేయర్ వింటున్నారు, గాడ్ మీతో ఉన్నారు, మీకు అనేది కొత్త రోజు ఉంది. రేపు మండే, ఇవాళ సండే రోజు ఏమి సన్ మనతో ఏం మాట్లాడుతున్నాడు? ఇది ఏరీస్ వాళ్ళకి, మేషం వృషభం, మేషం వాళ్ళకి ఏరీస్ అని ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది వస్తుందన్నమాట. ఎట్లా అంటే మీతోని ఉన్న కనెక్షను ఇప్పుడు ఇది కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళకి చెప్తున్నానండి. ఇది కొత్త అంటే అందరికి వస్తుంది, కాకపోతే చాలా ఎవరో కొత్తగా ఉన్నారనమాట, ఎంటర్ అయ్యారు ట్విన్ ఫ్లేమ్ జర్నీలో. వాళ్ళకి ఏరీస్ అనే వాళ్ళకి ఇది అనేది కొత్త, అంటే వాళ్ళ కొత్త రోజు అనేది ఉంది. మీరు ఈ జర్నీలోకి ఎందుకు వచ్చారనేది తెలుసుకునేది ఉంటుంది. మీరు ఒకవేళ కొత్త వాళ్ళు ఈ జర్నీలో వస్తే మీకు ఈజీగా అక్క మేము ఈ ట్విన్ ఫ్లేమ్ అంటే పూర్వజన్మ భార్యాభర్తల జర్నీలో ఉన్నామా అని తెలుసుకోవాలనుకుంటే మీరు ఏం చేస్తారంటే మీకు ఈజీగా ఏంజల్స్ నంబర్స్ కనబడతాయి.
డ eleven eleven triple one triple two double two అట్లాంటివి కనబడ్డప్పుడు మీరు ఈ జర్నీలో ఉన్నట్టు ఈజీగా మీకు యూనివర్స్ మీకు సైన్ ఇస్తుంది. అవునండి, పూర్వజన్మ ప్రేమికులు మీరు, దాంట్లో డౌటే లేదు. మనకి యూనివర్స్ అనేది వాళ్ళు చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా మనకి వాడుతూ మాటలు అనేది ఇస్తున్నారు. మీ వ్యక్తికి మీ మీద అధికమైన ప్రేమ ఇంకా పెరుగుతుంది. గాడ్ మనకి ఈ పెద్దవి ఏవైతే ఉన్నాయో మీ మీ ప్రార్థన విని, మీ బాధలు విని, ఇది పాత వాళ్ళకు వచ్చిందండి. అంటే ఒక two years three years complete చేసుకున్న ఈ జర్నీలో వాళ్ళకి ధ్యానము ఎప్పుడు అంటే అసలు అంటే ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఈ జర్నీలో ఉన్న డిఎఫ్కి ఎట్లా ఉంటుందంటే చిన్నప్పటి నుంచి, అంటే మనం చిన్నప్పటి నుంచి స్కూల్కి ఎందుకు పోతాం, పెద్దగా అయిపోయిన తర్వాత డిగ్రీలు ఎట్లా వస్తాయి మనకి అంటే చిన్నప్పటి నుంచి ఒక ట్రైనింగ్ లాగా మనకి ఉంటుందన్నమాట ఈ జర్నీలో ఉన్న వాళ్ళకి. ఎప్పుడైనా సరే డిఎఫ్ అంటే లేడీస్లో ఉన్నా జెంట్స్లో ఉన్నా ఏ జెండర్లో ఉన్నా అరే నాకెందుకు వస్తుందని మనం ఊరికే పదే పదే అనుకున్నాం కదా, ఇందుకే వస్తుంది అనమాట. ఇప్పుడు ఆ చిన్నప్పటి నుంచి పడ్డ కష్టాలకి అన్నిటికీ ఈ మీ పూర్వజన్మ ఆత్మని ఎవరైతే మీ భర్త ఉన్నారో కలిపారో, మీకు కలిపారు కదా, ఆ కలిపిన ఆత్మని పూర్తిగా పని పరిపూర్ణంగా మీకు ఈ రెక్కలు ఉన్నాయి కదా, ఒకసారి ఆలోచించండి. ఒక చిన్న గద్ద మన ఎప్పుడో అప్పుడు చూసినప్పుడు చిన్న గద్ద అనేది ఏమంటారు తెలుగులో, వింగ్స్, రెక్కలు ఓపెన్ చేస్తే కొంచెం పెద్దగా అనిపిస్తే చాలా ఆశ్చర్యపోతాం మనము. ఇక్కడ దేవదూతనే మీ పనిలో పెట్టేసిండు దేవుడు. ఏంజిల్స్ అనేది ఇప్పుడు మీ ఎంబడే ఉంటారు. ఈ జర్నీలో ఎవరైతే వచ్చిన వాళ్ళు ఉంటారో మీకు కష్టాలు వచ్చి ఎందుకు వస్తుంటాయి అంటే ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. మళ్ళీ గాడ్ ఎట్లా మీకు కొత్త రోజు అనేది ఎందుకు ఇచ్చిర్రు, అవన్నీ ఎందుకు వచ్చినాయి మనకి, తర్వాత ఇది ఎందుకు వచ్చింది అంటే భగవంతుడు మీకు ఏంజిల్స్ని మీకు తోడుగా పెట్టేస్తాడు. దేవదూతల్ని ఎంబడి పెట్టేసి, పో నా బిడ్డ బాధపడుతుంది, ఆమె కష్టాల్లో నేను పెడుతూ ఉంటా, ఈ టైంలో ఆమెకి సహాయం చెయ్యి, ఆమె ఇన్నర్ వర్క్ అంటే నా పైన ధ్యానం పెట్టిందా లేకపోతే నేను ఇచ్చిన ఆత్మ పూర్వజన్మ భర్త మీదనే ధ్యానం పెట్టిందా అని మీకు పరీక్షలు పెడుతుంటారు. గాడ్ పరీక్షలు పెట్టుకుంటా పనిలో పెడతారు అనమాట ఇట్లా ఏంజిల్స్ని. ఆ ఏంజిల్స్కి మీరు ఏం చేయాలి, ఎప్పుడు ఏంజిల్స్ అదే నేను చెప్పినాను, నేను ఎప్పుడు ఈ ఏంజిల్స్ నంబర్స్ కనబడతాయని చెప్పినా కదా, ఏంజిల్స్ వీళ్ళే అనమాట. అది మన ఎంబడే ఉండి మనకు చూపిస్తూ ఉంటారు వాళ్ళు, ఇది చెయ్యండి, అది చెయ్యండి, ఇది చెయ్యండి. దాన్ని బట్టి మనము ఇన్నర్ వర్క్ అంటే ఇన్నర్ వర్క్ అంటే భగవంతుతో ఐ ఐక్యమై ఉండి అధికంగా మీరు మంచిగా ఎదగాలని, ధైర్యంగా ఉండాలని. ఇంత పెద్ద రెక్కలు ఇప్పేసి మిమ్మల్ని కాపాడడానికి వచ్చినప్పుడు మీరు ఆలోచించండి ఎంత బాగుంటుందో మీ లైఫ్. మీకు కావాల్సింది ఏంది దీంట్లో? నమ్మకం, ఓపిక, శ్రద్ధ.
అవును, భగవంతుడు నన్ను నమ్మినప్పుడు నేను ఆయనను నమ్ముతా అనేది ఒకటి పెట్టుకోండి, ఓకేనా? మీకు అనేది మంచి రోజులు ఉన్నాయి, మీరు అధైర్యపడొద్దు, ఓకేనా? ఇది ప్రతి మనకు పొద్దున్న కూడా వచ్చింది. డిఎం పరిస్థితి మనం అంటాము, డిఎంని తిడుతూ ఉంటాం, కానీ డిఎం పరిస్థితి కూడా చాలా విపరీతంగా ఉంటుంది. ఆయన ఎవరికి ఏం చెప్పలేడు. ఆయన పరిస్థితి మనకంటే చాలా డేంజర్ ఉంటుంది. డిఎఫ్ ఆడవాళ్ళలో మగవాళ్ళల్లో ఉన్న బడబడ మాట్లాడడము చాలా అలవాటు ఉంటుంది. మనసులో మాట చెప్పేస్తారు పది మందికి. డిఎం నోరు ఇప్పకుండా లోపల లోపలనే బాధపడుతుంటాడు. ఎప్పుడైతే మీరు ఆయనని ఆయన మిమ్మల్ని చూస్తారో, మిమ్మల్ని అధికంగా ప్రేమించేది మీకంటే ఎక్కువ మీ డిఎంఏ. నిజంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఒకవేళ మీ ఇద్దరికి కళ్యాణం చేస్తే, కళ్యాణం అయితే అనక భగవంతుడి దయ వల్ల ఎవరైతే ఇష్టపడుతున్నారో అట్లా డిఎం డిఎఫ్ ఉన్నారో వాళ్ళ కళ్యాణం అయితే ప్రపంచమంతా మీ చేతిలోనే పెడతారు. ప్రతి సెకండ్ బాగా సపోర్ట్ చేసే మనిషి, మళ్ళీ బాగా మీ గురించి ఒక్క సెకండ్ కూడా మర్చిపోకుండా ఊపిరి కూడా తీసుకోవడం మర్చిపోతాడేమో అని మిమ్మల్ని మర్చిపోడు అనమాట. అట్లుంటుంది ఆయన ప్రేమ. అంత ప్రేమ దొరకాలంటే మనం తపస్సు చేయక తప్పదు కదండి. మరి the emperor వచ్చిర్రు, చెప్పినా కదా పొద్దున కూడా చెప్పినా, మనందరికీ పెద్ద ఆయన, ఆయన డిఎం డిఎఫ్కి పెద్ద అయిన స్ట్రెంగ్త్ తెచ్చుకుంటుండు మీ డిఎఫ్ డిఎం, ఓకేనా? సారీ డిఎం అండి. ఇది వచ్చి వృషకం వృశ్చికం రాశి వాళ్ళు, స్కార్పియో ట్రాన్స్ఫర్మేషన్ డీప్ కనెక్షన్. మీ గురించి ఆలోచించి ఆలోచించి ఇది ఏదో కనెక్షన్ చాలా గట్టిగా ఉంది, ఇంకా నేను చేసింది నేను పడ్డది నోరు మూసుకొని పెట్టుకుంది చాలు, చాలా అయిపోయింది. ఈ ఈయన అనుకుంటుండు డిఎం అనుకుంటుండు అనమాట. పెద్దవాళ్ళ మాట ఈయన్ని ఆమె దగ్గర పోకుండా ఉండడము చాలా ఎక్కువ చేసేసినాను నేను, నా కోసం నేను ఊపిరి ఆడాలంటే ఆయన ఊపిరి ఎప్పుడైతే మీరు మంచిగా దేవుడికి బాగా గట్టిగా మీరు ఇన్నర్ వర్క్ చేస్తారో అప్పుడు ఆయనకు ఊపిరి ఆడదు, దేవుడే చేసేస్తాడు. ఊపిరి ఆడకుండా చేసేసి మీ దగ్గర తీసుకొచ్చినప్పుడు బలం తెచ్చుకుంటుండనమాట. అది వృశ్చికం రాశి స్కార్పియో వాళ్ళు అతి త్వరలో మీకు అంటే ఎనిమిది రోజుల్లో అయినా మీకు వచ్చేసి ఇది వృశ్చికం రాశి వాళ్ళకి ఎనిమిది రోజుల్లో మీకు రీయూనియన్ అనేది ఉందండి, ఓకేనా? మీకు వచ్చేసి nine eleven twenty seven twenty nine అనేది గుడ్ లక్ నెంబర్ ఉంది. ఆ రోజులలో మిమ్మల్ని మీ డిఎం అయితే వచ్చి కలుస్తారు. The fool, ఇంతకుముందు మిమ్మల్ని ఒక ఫూల్ లాగా చూసినందుకు చాలా బాధపడుతారు. మీ దగ్గరికి రావాలని రాత్రి మగలు ఆలోచిస్తున్నారు, ఓకేనా? ఇరవై నాలుగు గంటలు మీరే అయిపోయినారు, ఊపిరి ఆడతలేదు. చెప్పినా కదా మీరు ఇన్నర్ వరకు ఇట్లనే కంటిన్యూ చేయండి, కంపల్సరీ మీకు డివైన్ దైవం మీ వైపు కంపల్సరీ ఆయనని నడిపిస్తారు. థర్డ్ పార్టీకి బాగా ఎక్కువ టైం ఇచ్చేసిన నేను, ఆమె నా లైఫ్, ఆమె లేకపోతే నాకు ఊపిరి ఆడదు, నాకు ఆమెతోని అన్నీ ఉన్నాయి అనేసి ఆయన ఎట్లా అంటే ఆయన పరిస్థితి కూడా చి చిన్ అంటే చిందరవందరం అయిపోయి ఉన్నాడు అనమాట. డిఎం మీరు ఎప్పుడైతే ఇన్నర్ వర్క్ హై చేసేసి తన మీద ధ్యాస లేకుండా మీ లైఫ్ మీద మీరు ఫోకస్ పెట్టి మీరు బాగా గ్రోత్ అయ్యారు అనుకోండి, అప్పుడు ఆయనకి అనొద్దు కానీ పడిపోవడం అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. అంటే శక్తి మీరు కదా, శక్తి మీరు అన్నప్పుడు మీరు ఎప్పుడైతే మీ శక్తి ఇయ్యనప్పుడు అక్కడ అనేది కొలాప్స్ అయిపోతాడు అనమాట మొత్తం అంతా. ఇది వచ్చేసి మిథునం ఉందండి. మిథునం జెమిని రాశి వాళ్ళది కమ్యూనికేషన్ చేయడానికి చాలా ఇంటెన్స్గా ఉన్నారు మీతోని. ఈ మూడు నెలల్లో మూడు రోజుల్లో అయితే కమ్యూనికేషన్ అనేది ఉంది. మీరు ఏమాత్రము బాధపడొద్దు. మీరు అలాగే కరెక్ట్గా ఏదైతే చేస్తున్నారో ఇన్నర్ వర్క్ కంప్లీట్గా చేసుకోండి. మీ వ్యక్తిని మీ దగ్గరికి, అంటే మీ వ్యక్తి కాదు ఇక్కడ ముఖ్యం, ఆత్మ. ఇక్కడ ఆత్మ, మీ ఆత్మని, మీ పూర్వజన్మ ఆత్మని మీకు ఇవ్వడము దైవం పని. అది అది మీరేం పట్టించుకోకండి, దైవానికి మీ పరిస్థితి అప్పచెప్పండి. ఇది ఇంకా సింహరాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఇవాళ ఆల్మోస్ట్ మొత్తం రాశుల వాళ్ళు చాలా బాగా మాట్లాడుతున్నారు. సండే కదా, ఫ్రీగా ఉన్నట్టున్నారు కదా. ఓకే, సింహరాశి వాళ్ళు మీ దగ్గర రావాలని చాలా పవర్తోని స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలని చాలా ఇంట్రెస్ట్తో ఉన్నారు. మిథునం రాశి వాళ్ళు, జెమినీ రాశి వాళ్ళు చాలా ఉన్నారు ఇవాళ. ఓకే, కంగ్రాచులేషన్స్ అండి. చాలా తొందరగా రీయూనియన్ అవుతుంది. మీరు ప్రకృతికి, నేను వీడియోలో పెట్టినా కదా, కొంచెం ప్రకృతికి సేవ్ చేయండి, ప్రకృతితోని ఎక్కువ గడపండి, ఓకేనా? మనకు పెళ్ళి రాశి వస్తలేదు. ఇవాళ నైట్ మొత్తము డిఎం మీకోసం ఏడుస్తాడు, don't worry. మీకు కూడా అంటే కొత్తగా ఇన్నర్ వర్క్ చేయని వాళ్ళకైతే కంప్లీట్గా కంపల్సరీ ఏడుస్తారు. మీరు కూడా కొంచెం అట్లాంటిది ఏమన్నా ఉంటే కనుక మీరు మీకు నైట్ మీ డిఎం ఏడుస్తే మీ గురించి, ఎందుకంటే తను మీ దగ్గర రావాలని స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు, పెద్దవాళ్ళు అడ్డం వస్తున్నారు, చాలా చాలా కష్టంగా ఉంది డిఎం పరిస్థితి అయితే. ఇక్కడ నుంచి చూస్తే చూడండి, ఈ త్రీ కార్డ్స్ చూడండి ఎంత ఎట్లా అంటే చాలా బాధ అనిపిస్తుంది అసలు చెప్పాలంటే. చూడండి, చాలా బాధ అనిపిస్తుంది. సో ఏంటంటే మీరు ఇన్నర్ వర్క్ మంచి కంప్లీట్గా చేయండి. నైట్ తను ఏడుస్తే మీకు నిద్ర పట్టదు. మళ్ళీ రేపు మార్నింగ్ కొత్త రోజు అని ఉంటుంది, మళ్ళీ వెళ్ళాలి, బిజీగా ఉంటారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు తన ఏడవకము తప్పదు. మీరు ఏం చేస్తారంటే ఇట్లాంటిది మీ ఇంట్లో ఉంటే కనుక శివుడి నామ జపము ఒక వెయ్యి సార్లు చేయండి, మీకు నిద్ర వస్తుంది. సెవెన్ చక్ర యాక్టివేట్ చేసుకోండి. జ్యోతిక అక్క నంబరు ఉంది, నా డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది. పాత వీడియోలలో కూడా నా నంబర్ పైన పెట్టేసిన నేను, మీరు కాల్ చేసి మీ ఇన్నర్ వర్క్ తీసుకోవచ్చు, ఓకేనా? సర్వే జన సుఖినో భవంతు. ఓం నమ శివాయ. అందరూ బాగుండాలి, అందులో మీ జ్యోతిక అక్క ఉండాలి. ఓం నమో నమ శివాయ.